Hello guys, welcome back to our channel Pallavi blogs. ఎలా ఉన్నారండి? సరే, తమ్నైల్ అయితే చూసారు కదా, మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. రోజు ఈ welcome చెప్పి చెప్పి నాకు వ్యూస్ వెళ్ళి వెళ్ళక ఎందుకు ఈ బాధ చెప్పండి. అయితే ఒక క్రియేటర్ వచ్చేసి, యూట్యూబ్ క్రియేటర్ వచ్చేసి ఒక తమ్నైల్ క్రియేట్ చేసుకొని, ఒక కంటెంట్ తీసుకొని, ఎడిటింగ్ చేసి అన్నీ పెడుతుంటే వ్యూస్ అస్సలు రావు. అక్కడేం జరుగుతుంది, ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలోనే ఏం జరుగుతుంది, అసలు ఏపీలోనే ఏం జరుగుతుంది, ఏ మూల ఏం జరుగుతుందని తీసుకొచ్చి కంటెంట్ తీసుకొచ్చి పెడితే టప్ప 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 వ్యూస్ వచ్చేస్తాయి. అలాంటి వాటి ట్రోలింగ్కి అయితే వ్యూస్ వచ్చేసేస్తాయి. ఒక బాయ్ కానీ గర్ల్ కానీ, I mean YouTube creators ఎవరైనా సరే వాళ్ళు ఒక పలానా కంటెంట్ తీసుకొచ్చి పెడుతుంటే అస్సలు వ్యూస్ వెళ్ళవు. ఒక లైక్ చేయరు, కామెంట్ చేయరు, వ్యూ అనేదే పడదు. మరి యూట్యూబ్ రికమెండేషన్లో ఉంటుందో వీళ్ళే చూడరు అయితే అర్థం కాదు. అండ్ అసలు ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఎగ్జాంపుల్ నేనున్నా నా వీడియోస్లో వచ్చేసి నేను ఈ మధ్య షార్ట్స్ వేరే కొన్ని అవి కూడా రీజనబుల్ షార్ట్సే పెడుతున్నాను అనుకోండి. ఎమోషనల్ డాడీ అండ్ డాటర్ ఎక్కువ పెడుతున్నాను నేను. నాకు ఎందుకంటే మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం. డాడీ లోన్ లేట్ ఏంటంటే నాకు చాలా తెలుసు అన్నమాట. అందుకని నేను అలాంటి వీడియోస్ షార్ట్స్ పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ కాదు. లాంగ్ వీడియోస్ వచ్చేసి నావి, నేను వచ్చేసి స్వీట్ బాక్స్ వర్కింగ్ చేస్తాను, మేకింగ్ చేస్తాను అనమాట. అవి ఇంట్లోనే తయారు చేసేసి బయట షాప్స్కి వేస్తూ ఉంటాను. అలాంటి వీడియోస్ చేస్తుంటే నాకు టూ త్రీ ఫోర్ వీడియోస్ దాకా వెళ్ళినాయి. దానికి నాకు మానిటైజేషన్ అయిపోయింది అనమాట. మిగతా వాటికి తక్కువ, చాలా తక్కువ వ్యూస్ అసలు. మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా వ్యూస్ అయితే వెళ్తున్నాయి. సో ఇప్పుడు చాలా వీడియోస్లో చూసా, చాలామందిని చూసా, టెక్ ఛానల్స్లో చూస్తున్నా అందరూ రీసెంట్గా అలేఖ్య చిట్టి పికిల్స్ వచ్చింది, వాళ్ళని ట్రోల్ చేసేసారు, వ్యూస్ తెచ్చేసేసుకుంటున్నారు మానిటైజేషన్ తెచ్చుకోవాలని చెప్పేసి. తప్పు లేదు, వాళ్ళ కంటెంట్ తీసుకొని మనం చేసుకోవడం తప్పు లేదు. కాకపోతే జనాలకి అయ్యే నచ్చుతున్నాయి కదా, అందుకని చెప్పేసి అవే చూస్తున్నారు. అండ్ మళ్ళీ రీసెంట్గా వచ్చేసి అఘోరి, అఘోరి గురించి ఇంకా నడుస్తూనే ఉంది. ఏ ఛానల్కి వెళ్ళైనా ఓపెన్ చేసి చూడండి, అఘోరి అఘోరి అఘోరి. ఆ అమ్మాయి ఎవరో పాప వెళ్ళిపోయింది, చేసుకుంది, అసలు తనకి ఉందా లేదా అని చెప్పేసి చాలా ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వచ్చింది Suji collection, Suji collection it's me Laya. అసలు వీళ్ళిద్దరి మధ్య మ్యాటర్ ఏంటి అని తెలుసుకోవడానికి పాయింట్ అన్నమాట. నేను ఎక్కువ లెంత్ కూడా పెట్టాను, ఇప్పటికే చాలా అయిపోతుంది అనమాట. లెంత్ ఎక్కువ పెడితే కూడా జనాలకి బోర్ కొట్టేసి చూడరు. సో తమ్నైల్ చూసి వచ్చారు కాబట్టి నేను దాని గురించి చెప్తాను. అయితే సుజీ కలెక్షన్ వాళ్ళని it's me లయ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే కనెక్ట్ అయ్యారంట. మెసేజ్ చేసి మేము మీ ప్రమోషన్ చేస్తాము, మాకు డ్రెస్సెస్ పంపించండి అని చెప్పేసి అవతల పర్సన్ it's me లయ వాళ్ళే సుజీ కలెక్షన్ వాళ్ళని అడిగారంట. సరే అని చెప్పేసి చేస్తారని చెప్పేసి ఈ పర్సన్ ఏం చేశారు, సుజీ కలెక్షన్ సిస్టర్ ఏం చేశారు, టూ డ్రెస్సెస్ ఈచ్ వన్ డ్రెస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అంట. సరే అని చెప్పేసి టూ డ్రెస్సెస్ వీళ్ళకి పంపించారు. వీళ్ళకి పంపిస్తే వన్ వన్ వీక్ అయింది. ఏంటి మేడం నా డ్రెస్సెస్ కొలాబరేషన్ చేయట్లేదా మీరు అని చెప్తే, లేదు మేడం నాకు ఇట్లా ఫీవర్గా ఉంది, నెక్స్ట్ టైం ఫోన్ చేసి అడిగితే నాకు ఇట్లా మా నాన్నమ్మ గారు చనిపోయారు అని చెప్పారు. థర్డ్ టైం ఫోన్ చేసి సరే అని చెప్పి ఇప్పుడు ఊరుకున్నారు. కాస్త మానవత్వం అనేది ఉండదు కదా ఎవరికైనా. ఇప్పుడు ఊరుకున్న తర్వాత థర్డ్ టైం వచ్చేసి అడిగితే మేము ఇల్లు ఖాళీ చేసాము, మీ డ్రెస్సెస్ ఎక్కడ పోయినాయి నిజం చెప్పేశారంట. అంటే వీళ్ళకి ఈవిడ డ్రెస్సెస్ పంపించిన దగ్గర నుంచి వాళ్ళకి ఫైవ్ డేస్కి వెళ్ళిపోతాయి. ఎంతటి వాళ్ళైనా సరే గిఫ్ట్ అవనివ్వండి, ఏం పంపించారని ఆత్రంగా ఓపెన్ చేసి చూస్తారు కదా. నేనున్నాను, నేను ఓపెన్ చేసి చూస్తా, అలాగే వాళ్ళు కూడా అలానే ఓపెన్ చేసి చూశారు. చూసారో లేదో వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే రీసెంట్గా షార్ట్స్ అప్లోడ్ చేశారు వాళ్ళు. ఆ షార్ట్స్లో వేసుకున్న డ్రెస్సెస్ వీళ్ళయ్యాయి అని చెప్పేసి ఈవిడ మళ్ళీ షార్ట్స్ పెట్టింది. సో తప్పు ఎవరిది ఇక్కడ ఒప్పు ఎవరిది అంటే తప్పు ninety nine percent it's me Laya channel వాళ్ళదే అంటున్నారు. చాలా కామెంట్లు మాకు ఇలా చేశారు మేడం, మీకే కాదు మాకు కూడా చేశారు, మాకు చేశారని చెప్పేసి. ఆవిడకి ఏం తక్కువ it's me Laya channel వాళ్ళకి త్రిబుల్ నైన్ ఆఫర్ పెట్టారంట ఈ సిస్టర్ వచ్చేసి సుజీ కలెక్షన్ వాళ్ళు. ఆ త్రిబుల్ నైన్ తర్వాత ఈవిడ కాల్ చేసి డైరెక్ట్గా ఇన్స్టాలో కాల్ చేసి అడిగేశారంట, అసలు ఎందుకు నా డ్రెస్సెస్ చేస్తారా, చేయ డ్రెస్సెస్ పోయినాయి అంటున్నారు కదా, పోతే పోయినాయి, నాకు డబ్బులు నాకు రిటర్న్ ఇవ్వండి అంటే, ఏం డబ్బులు అసలు అవి చీప్ క్వాలిటీ రోడ్డు మీద అమ్ముతారు చూడండి అలాంటి క్వాలిటీ అని చెప్పేశారంట. ఇక ఈవిడికి కోపం వచ్చింది వేసింది, నాకు తెలియదు నా డబ్బులు నాకు ఇవ్వండి, మీ డ్రెస్సెస్ ఎటు చూడలేదు అంటున్నారు, పోయినాయి అంటున్నారు. ఈవిడేం చెప్పింది, it's me Laya గారు మళ్ళీ నేను ఇల్లు మారుతానని చెప్పారంట. మళ్ళీ ఇల్లు మారేదాకా ఆ డ్రెస్సెస్ ఏడ దొరుకుతాయో లేదు తెలియదు. అయినా చీప్ క్వాలిటీ మీకు ఎందుకు, అయినా త్రిబుల్ నైన్ ఆఫర్ పెట్టారు, టూ డ్రెస్సెస్ అంత costly, seven double nine seven double nine అంటే చాలా కాస్ట్లీ కదా. ఆ రేట్ తగ్గించేసి మీకు త్రిబుల్ నైన్ పెట్టారు. మీ త్రిబుల్ నైన్ ఇచ్చేసేసి ఈ గోలంత ఉండేది కాదు కదా, ఇంత దా ఇంత ల్యాక్ చేసే వాళ్ళు ఎవరు కాదు కదా. ఇప్పుడు మీ వల్ల మీరు పెట్టుకుంటున్నారు, వేరే వాళ్ళు కంటెంట్ తీసుకొని పెట్టేసుకుంటున్నారు, వాళ్ళకి వ్యూస్ వెళ్తున్నాయి తప్ప మీకు త్రిబుల్ నైన్ కాడ మీరు బయటపడిపోయారు. అండ్ మీరు వచ్చేసి promotions daily two three promotions చేస్తారు. నేను చూసే వాళ్ళ ఛానల్ని నేను కూడా ఫాలో అవుతాను. ఇన్స్టాలో two two five K followers ఉన్నారు, యూట్యూబ్లో వచ్చేసి two two five two two fifty అనుకుంటా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వీళ్ళకి ఏం తక్కువ కాదు. అదే అంటే మేము లేని వాళ్ళం, మేము పేదోళ్ళం అని చెప్తారు it's me Laya channel వాళ్ళు, వాళ్ళకి ఏం తక్కువ కాదనుకోండి. ఒక క్రియేటర్గా నాకు ఈ హక్కు ఉంది, నేను ఈ కంటెంట్ తీసుకొని చెయ్యొచ్చు, తప్పేం లేదు. నా మీద ఎవరైనా ఏమైనా కామెంట్లు పెట్టినా కానీ నేను తీసుకుంటా. ఎందుకంటే తప్పు ముమ్మాటికి నైంటీ నైన్ పర్సెంట్ తప్పు వాళ్ళది, it's me Laya channel వాళ్ళది. సో తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది అని చాలా కంటెంట్లు చూసి చూసి చేసి నేను అసలు వీడియోస్కి వెళ్ళి చూసి వచ్చాను. ఇప్పుడు సుజీ కలెక్షన్ ఉన్నారు వాళ్ళు. ఈ వీడియోతోనే నేను చూసినప్పుడు two point one five K అంటే రెండు వేల పదిహేను వందల మంది ఉన్నారు.
ఇప్పుడు ఆవిడకి ఎయిట్ కే అయ్యారు. నేను ఇంతకుముందు చూసాను, వీడియో అప్లోడ్ చేసే ముందు చూశాను, ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకున్నారు. ఆవిడ మోనిటైజేషన్ చేసుకోలే ఇంతవరకు. వాటి వల్ల ఆమెకి వ్యూస్ వచ్చినాయి కానీ మోనిటైజేషన్ చేసుకోలేకపోయింది. ఇప్పుడు ఇంకా పెట్టే కొద్దీ ఆమెకి మోనిటైజేషన్ అయిపోయింది. ఆవిడకి దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ కామెంట్స్ వచ్చినాయి, లైక్స్ ఎన్ని వచ్చినాయి చూడండి, వ్యూస్ ఇవాళకి వన్ మిలియన్ దాటిపోయింది ఆ వీడియోకి. ఇంకా మళ్ళీ రీసెంట్గా నిన్న మొన్న వీడియోస్ పెట్టారు, నేను మొన్న చూశాను, నిన్న పెట్టారు, నిన్న ఈవినింగ్ పెట్టారు మళ్ళీ టూ వీడియోస్, అవి ఎయిటీ కే దాటేసేసినాయి. ఇప్పుడు నీ యొక్క త్రిబుల్ నైన్ కోసం ఇంత అవసరమా, ఇంత రచ్చ చేయడం అవసరమా? అసలు నువ్వు డ్రెస్సెస్ లేవనుకో సరే డబ్బులు ఇచ్చేయచ్చుగా, డ్రెస్సెస్ వేసుకొని తీసుకొని కూడా లేవు పోయినాయి అని చెప్పడం. నీకు అందరి కొలాబరేషన్ చేస్తున్నావు, వీళ్ళ కొలాబరేషన్ చేయడానికి ఇది అయిపోయిందా? అది మనకు తెలియదు అనుకోండి, మన వాళ్ళ పర్సనల్, అది మనం దూరకూడదు. కాకపోతే ఇక్కడ ఇంత రచ్చ జరుగుతుంది, తప్పెవరిదంటే హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ కదా, hundred percent it's me Laya channel వాళ్ళది. ఆ డ్రెస్సెస్ వేసుకొని మళ్ళీ రీల్స్ తీశారు, నా చూశారు కదా తమ్నైల్లో, నా మీద లేనిపోయిన అభరణాలు వేస్తున్నారు ఇలాగా అలాగా అని చెప్పేసి రోడ్డుకి ఇచ్చేసారు, మా పిల్లల బాధ్యత. ఇవన్నీ ఎందుకు అసలు? తక్కువ కదా చాలా. ఇంట్లో వాళ్ళ విషయాల గురించి మాట్లాడకూడదు. నీకు కొలాబరేషన్ ఇచ్చినప్పుడు నువ్వు చెయ్యాలి అంతే, అది నీ బాధ్యత వరకే. అయితే జనాలు ఏంటంటే ఇప్పుడు కంటెంట్ ఉన్న ఛానల్ చూడట్లా, కంటెంట్ ఉన్న ఛానల్ ఒక్కడు కూడా చూడట్లా. ఒక్క ఎటు నుంచి ఏదొచ్చిద్దా చెప్పాను కదా ఎగ్జాంపుల్, అలేఖ్య చిట్టి పికిల్స్, అఘోరి, ఇలాంటి వాళ్ళ ఉన్నాయి కదా ట్రోల్స్, అలాంటివే చూస్తున్నారు. అంటే మా లాంటి వాళ్ళు క్రియేటర్స్ ఏమైపోవాలి చెప్పండి? మా వీడియోస్ కూడా చూస్తే మేము కూడా యూజ్ అయ్యే వీడియోసే చేస్తున్నాం. నేను రీసెంట్గా పుచ్చకాయ లెమన్ వాటర్ మెలన్ గురించి పెట్టాను, దానికి ఫైవ్ కే వ్యూసే వెళ్ళింది. నా వర్క్ వీడియో కావాలా ల్యాక్స్లో వెళ్ళింది. ఇంకా అంతకుమించి నాకు ఏ వీడియోస్ వెళ్ళాల. నాకు దీనికి కూడా వ్యూస్ వస్తాయన్న నమ్మకం నాకు లేదు. ఏదో నేను పెట్టాలి కదా, ఒక కంటెంట్ తీసుకున్నా, నేను మంచి కంటెంటే తీసుకున్నా. వాళ్ళిద్దరి మధ్య గొడవ ఎవరిది, వాళ్ళిద్దరికీ తప్పు ఎవరిది అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఒక పక్క మాకే ప్రమోషన్స్ రాక చచ్చిపోతున్నాం మేము, మాకు అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వ్యూస్ రావట్లా, ప్రమోషన్స్ ఒక్క ప్రమోషన్ వచ్చినా కళ్ళకు అద్దుకొని చేసి చేసుకుంటాం అసలు. మా వాళ్ళు వద్దని చెప్పినా ఎన్నిసార్లైనా పెడతాము. అలాంటిది ఆ సిస్టర్కి అంతమంది ప్రమోషన్స్ ఇస్తుంటే తీసి పక్కన పడేస్తున్నారు. మా లాంటి వాళ్ళని ఎవరో ఒకరు పట్టించుకోవాలి కదా. మేము కూడా ప్రమోషన్స్ చేస్తాం, మాకు కూడా వ్యూస్ వస్తాయి, ఎంతో కొంతలో వస్తాయి కదా. మాకు అంత హై రేంజ్లో వ్యూస్ కావాలని మేము కోరుకోవట్లేదు. ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్లోకి వచ్చామంటే గుడ్ ఆర్ బ్యాడ్ రెండూ తీసుకోవాలి. బ్యాడ్ ఇచ్చారని చెప్పేసి తీసుకోకుండా ఉండటం, గుడ్ ఇచ్చారని చెప్పేసి తీసుకోవడం, ఇలాంటివి అసలు పనికిరాదు కదా. నాలాంటి వాళ్ళు నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ప్రమోషన్స్ రాని వాళ్ళు ఉన్నారు. అండ్ వ్యూస్ వచ్చి సబ్స్క్రైబర్స్ వచ్చి ఉన్న వాళ్ళకి కూడా ప్రమోషన్స్ రావట్లేదు. కాస్త మాలాంటి వాళ్ళని కూడా పట్టించుకుంటే మేము కూడా ప్రమోషన్స్ చిన్న చిత్కా ప్రమోషన్స్ చేసుకుంటాం కదా. అలాంటి వాళ్ళకి ఇచ్చి చెయ్యట్లేదు చెయ్యట్లేదు అంటే ఓకే అండి, నేనైతే ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నాను. టూ త్రీ మినిట్స్ అన్నాను, నైన్ మినిట్స్ అయిపోయింది అనమాట వీడియో అయితే. ఒకే ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చిన లైక్ వల్ల కామెంట్ చేసి లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు లైక్ చేసినందువల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అన్నమాట, అంతే. అంతకుమించి నాకేం దీనివల్ల ఏమీ రావు. ఒక లైక్ ఇచ్చినందువల్ల ఈ వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అన్నమాట, అంతే. అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే పల్లవి వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ సింబల్ ఇవ్వండి, నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.